శిక్షణ కార్యక్రమం మన jammalamadugu గండికోటలో నిన్న ఈరోజు మండల లెవెల్ కమిటీ వీళ్ళందరికీ ఒక శిక్షణ ఇచ్చి మోడీ గారు చేసిన 54 ఐటాలు ప్రధానంగా ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా దాన్ని తీసుకోవాలా, బూత్ లెవెల్ ఎట్లా, మండల లెవెల్ ఎట్లా సులభతరంగా చెప్పాలా, రేపు ఎలక్షన్లకు ఇది ప్రజల్లోకి తీసుకోవాలా, కూటమి బలంగా ఉందని చెప్పాలా, జగన్ రెడ్డి తప్పుడు వ్యవహారం అని చెప్పాలా, ప్లస్ ప్రజల్లోకి తీసుకుపోయేటప్పుడు బూత్ లెవెల్లో మెంబర్స్ను యాడ్ చేసుకోవాలి. ఇది ప్రధానంగా ఎలా చేయాలనేది చెప్పుకుంటూ పోయినాం. అందరికీ సెంటిమెంటల్గా తెలుసు, దాన్ని మరింత స్పీడప్ చేయాలని ట్రైనింగ్ ఇవ్వడం, అందరికీ సాటిస్ఫై అయినారు. మంచి వసతులు ఏర్పాటు చేసినాం. ప్లస్ అందరూ గండికోట చూసినారు, యోగా చూసినారు, ఇంత ప్రశస్తంగా ఏరియా ఉంది అని తెలుసుకున్నారు. ఇండ్లు మేమే, అందులో ఇంట్లో టాయిలెట్ ప్లస్ బియ్యము, రేషన్ కార్డు ప్లస్ కరెంటు, సాస్కీ ఫండ్స్, ఇక్కడ ఇక్కడ సుజలాన్ కింద గాలి మరలు జరుగుతున్నాయి, సోలార్ జరుగుతుంది. అది కాకుండా ఆరోగ్యము, విద్యకు సంబంధించిన నిధులు, అనేక సంక్షేమానికి సపోర్టు, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ 142 ఉన్నాయి, ప్రధానంగా కొన్ని ఉన్నాయి. మీరు తెలుసుకోండి, ప్రజలకు తీసుకోండి, మన వాళ్ళకు ఉపయోగపెట్టుకోండి, పార్టీని బలపరచండి, కూటమిని బలపరచండి, మోడీ గారి సిద్ధాంతాన్ని బలపరచండి. ఒకప్పుడు జనసంఘ అయి, జనతా పార్టీ అయి, బీజేపీ పార్టీ ఎంత బలపడింది, 16 రాష్ట్రాల్లో నేరుగా ఉంది, ఒక 5 రాష్ట్రాల్లో కూటమిలో ఉంది, అందులో మన రాష్ట్రం కూటమిలో ఉంది. ఇలాంటి విషయాలన్నీ అందరం చెప్పడం జరిగింది. మాధవ్ గారు చాలా స్పష్టంగా చెప్పినాడు, సత్యకుమార్ గారు చెప్పినారు, మధుకర్ చెప్పినాడు, నేను కొన్ని విషయాలు చెప్పినాడు, వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగినారు. దీనికంతా ఈ సమీక్ష సక్సెస్ఫుల్గా జరిగింది.
సార్, స్థానిక ఎన్నికల్లో jammalamaduguలో బీజేపీ, టీడీపీ ఉంది, ఎటువంటి పద్ధతిలో వెళ్తారు?
ఆటోమేటిక్గా మేము బాగా సమన్వయంగా పోతాం, మేము ఒకే విధంగా ఉండాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నా అధిగమించిపోతాం.